Hello guys, welcome back to my YouTube channel Harsha Chandu vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలానే బాగున్నాను. ఈ రోజు వీడియో గురించి మీరు ఆల్రెడీ thumbnail and టైటిల్లో చూసేసే ఉంటారు కదా. పాలకూరతో నేను ఆల్రెడీ పాలకూర పప్పు అయితే చేశాను. ఇంకా ఎవరైనా ఆ వీడియో చూడలేదంటే ఖచ్చితంగా వెళ్ళి మన ఛానల్ని చెక్అవుట్ చేయండి, మీకు అక్కడ ఉంటది. కొంచెం వెరైటీగా ఈ రోజు పాలకూరతో పాలక్ రైస్ అయితే చేయబోతున్నా. సో వీడియోని అయితే లాస్ట్ వరకు చూసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. అలాగే ఇలాంటి కొత్త వంటకాలు ఏదైనా ట్రై చేయాలంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఆల్రెడీ కావాల్సిన పదార్థాలు అన్నీ కూడా చూపించేసాను. ఇప్పుడు స్టవ్ మీద ఒక కుక్కర్ అయితే పెట్టుకొని దాంట్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలి. సో ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆల్రెడీ మనం కడిగి కట్ చేసి పెట్టుకున్న పాలాకనైతే వేసుకోవాలి. మంచిగా ఈ ఆయిల్లో ఆకు మెత్తబడేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. లాస్ట్ టైం మనము పాలాక్ని యూజ్ చేసుకొని దొన్నె బిర్యానీ కూడా ట్రై చేసాము. ఇంకా ఆ వీడియో ఎవరైనా చూడలేదంటే ఖచ్చితంగా వెళ్ళి మన ఛానల్లో ఉంటుంది, చూడండి. అలాగే నేను ఈ వీడియో డిస్క్రిప్షన్లో కూడా లింక్ ఇచ్చింటాను, ఒకసారి వెళ్ళి మన ఛానల్ని అయితే విజిట్ చేయండి. ఇంకా చూసారు కదా, ఇలా బాగా మెత్తపడిన తర్వాత ఈ ఆకునైతే ఒక జార్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇది చల్లారేంత వరకు పక్కన పెట్టేసి మిగతా ప్రాసెస్ అంతా కూడా కంప్లీట్ చేసుకుందాం మనము. ఇదంతా జార్లోకి ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత అది కంప్లీట్గా కూల్ అయ్యేంత వరకు కూడా పక్కన పెట్టేసేయండి. సో ఇప్పుడు మళ్ళీ ఒక కుక్కర్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. మనం నార్మల్గా టమాటో బాత్ కానీ వెజిటేబుల్ రైస్ ఇలా చేస్తూ ఉంటాం కదా, సేమ్ ప్రాసెసే, పెద్ద తేడా ఏముండదు. బట్ పాలాకునైతే పేస్ట్ చేసుకొని యాడ్ చేసుకుంటాం ఇక్కడ. సో వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి, మీకు కూడా అర్థమవుతుంది. సో ఇప్పుడు ఆయిల్ వేడెక్కిన తర్వాత మనము బిర్యానీ స్పైసెస్ అయితే యాడ్ చేయాలి. సో అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత చిల్లీ, అలాగే కరివేపాకు, ఆనియన్స్ కూడా వేసుకోవాలి. చిల్లీకి ఘాట్లు పెట్టలేదంటే కుక్కర్లో ఉండాల్సిన చిల్లీ కాస్త మన ఒంటి పైన ఉంటుంది, జాగ్రత్తగా ఉండండి. ఇంకా ఆనియన్ కూడా వేసుకోండి. బాగా ఆనియన్ రెడ్ కలర్లోకి వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. మీరు ఇంతకు ముందే ఈ రెసిపీని ఎప్పుడైనా ట్రై చేస్తారా? ట్రై చేసింటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా ఇది ఫ్రై అయిన తర్వాత మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆల్రెడీ దంచి పెట్టుకున్నాం కదా, అదైతే వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఆ పచ్చి వాసన అంతా కూడా పోయేంత వరకు కూడా బాగా ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయిన తర్వాత మనం ఆల్రెడీ కడిగి కట్ చేసి పెట్టుకున్న టమాటోని కూడా యాడ్ చేసి టమాటో అంతా కూడా మెత్తబడేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోండి. టమాటో ఫ్రై అయిన తర్వాత the main and magical ingredient అయితే యాడ్ చేయబోతున్నాము, అదే మన పాలాక్ పేస్ట్. సో ఈ రెసిపీకి ఇదే కదా మెయిన్, అందుకే అలా అన్నాను అనమాట. సో ఇది యాడ్ చేసిన తర్వాత ఇది కూడా అంతే, పచ్చివాసన అంతా కూడా పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఆల్రెడీ మనం ఆయిల్లో ఫ్రై చేసాం కాబట్టి ఇక్కడ ఎక్కువసేపు ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కూడా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. సో చాలా సింపుల్గా అండ్ చాలా ఈజీగా చేసుకునే ప్రాసెస్. ఇలా కొత్త కొత్తగా ఇంట్రెస్టింగ్గా ట్రై చేస్తేనే కదా మనకి టేస్ట్ అనేది తెలుస్తుంది. ఇంకా దీని తర్వాత ఏ రెసిపీ ట్రై చేయాలో కూడా కమెంట్ చేయండి. అలాగే ఇది కూడా బాగా ఫ్రై అయిపోయింది, ఆయిల్ కూడా సపరేట్ అయిపోతుంది, చూడొచ్చు మీరు. సో ఇప్పుడు మనం స్పైసెస్ అయితే యాడ్ చేద్దాము. స్పైసెస్ అంటే పెద్దగా ఏం లేదు, ఉప్పు, కారం, ధనియాల పొడి, అలాగే గరం మసాలా. ఇవి కూడా వేయకుండా ట్రై చేయొచ్చు. మనం కొంచెం మిర్చి ఎక్కువ వేసుకొని ఈ స్పైసెస్ అన్నీ కూడా అవాయిడ్ చేయొచ్చు. సో ఇప్పుడు బియ్యం అయితే నేను ఒక గ్లాస్ తీసుకున్నా. సో దానికి డబుల్ 2 గ్లాసులు అయితే వాటర్ వేసుకుంటున్నా. మాకు ఎలాగంటే బిర్యానీ కానీ ఇలాంటి ఎలా రైస్ రెసిపీస్ కానీ చేసినప్పుడు కొంచెము పొడి పొడిగా కాకుండా ముద్ద ముద్దగా ఉంటే బాగా ఇష్టం అనమాట. సో నేను అలాగే కొంచెం వాటర్ ఎక్కువ వేసుకొని ట్రై చేశాను. మీకు పొడి పొడిగా రావాలి రైస్ అంటే కొంచెం వాటర్ అనేది తక్కువ చేసుకోండి. వాటర్ యాడ్ చేసిన తర్వాత ఉప్పు కారం చెక్ చేసుకొని మనం కావాలనుకుంటే అడ్జస్ట్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ కొత్తిమీర పుదీనా కూడా యాడ్ చేసుకొని ఒక మిక్స్ అయితే ఇచ్చేసి ఇప్పుడు మనము ఆల్రెడీ కడిగి నానబెట్టుకున్న బియ్యం అయితే యాడ్ చేసేద్దాము. సో ఇక్కడ బాయిల్ అయ్యేంత వరకు వెయిట్ చేయాల్సిన అవసరం ఏం లేదు, ఎందుకంటే బియ్యం ఆల్రెడీ నానబెట్టాం కదా. ఒకవేళ మీరు బియ్యం నానబెట్టలేదంటే ఈ వాటరు కొంచెం బాయిల్ అయ్యేంత వరకు వెయిట్ చేసి తర్వాత బియ్యం అయితే యాడ్ చేయండి. ఇప్పుడు బియ్యం కూడా యాడ్ చేసిన తర్వాత ఇంకా లిడ్ అయితే క్లోజ్ చేసి ఒక మీడియం ఫ్లేమ్లోనే 2 విజిల్ అయితే వేపించేస్తే చాలు, పర్ఫెక్ట్గా అయితే కుక్ అయిపోతుంది. మీడియం ఫ్లేమ్లో కుక్ చేసి ఒక 2 విజిల్ వచ్చిన తర్వాత కంప్లీట్గా కూల్ అయిన తర్వాతే మనము కుక్కర్ అనేది ఓపెన్ చేయాలి. లేదంటే మళ్ళీ బియ్యం బియ్యంగానే అట్లనే ఉంటుంది. సో ఇక్కడ కంప్లీట్గా కూల్ అయిన తర్వాత తీసి చూస్తున్నా, మాకి కావాల్సిన విధంగా ముద్ద ముద్దగానే చాలా పర్ఫెక్ట్గా కుక్ అయింది. చూస్తున్నారు కదా మీరు. మీకు పొడి పొడిగా కావాలంటే చెప్పాను కదా, వాటర్ కొంచెం తక్కువ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నేను కావాలనుకుంటే ఇంకా కొంతసేపు సిమ్లో పెట్టి కూడా కుక్ చేసుకోవచ్చు. సో ఇంతే, చాలా ఈజీగా చాలా ఫాస్ట్గా అయిపోయే రెసిపీ. సో వీడియోని లాస్ట్ వరకు చూసారని అనుకుంటున్నా. చూసి మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. అలాగే నెక్స్ట్ ఏ వీడియో ట్రై చేయాలో కూడా కమెంట్ చేయండి. Thank you for watching.